Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారందరికీ ఈ వారం ఎలా ఉండబోతోంది, వారు పాటించాల్సిన పరిహారాలు, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ విధానం చేస్తే మంచిది ఇత్యాది అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ సంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం, ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురంతీం ఇంద్రసోమం పిబతు క్షేమో అస్తు నః. నమస్కారం. ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మిథున లగ్నం, మిథున లగ్నంలో సూర్య శుక్ర బుధ గ్రహ సంచారం. అలాగే కన్యలో కేతువు, ధనుస్సులో చంద్రుడు, కుంభంలో శని, మీనంలో రాహువు, మేషంలో కుజుడు, వృషభంలో గురుగ్రహము. ఈ విధంగా గ్రహ సంచార గమనాలు కొనసాగుతున్నాయి.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా తృతీయంలో రవిశుక్రులు, ద్వితీయంలో గురువు, ఏకాదశంలో శని, ఆరులో కేతువు. మంచి కాలం నడుస్తుంది. శుభ ఫలితాలుంటాయి. త్వరగా విజయాలు సిద్ధిస్తాయి. ఆశయం నెరవేరుతుంది. ప్రారంభించిన పనులు విజయవంతమవుతాయి. భవిష్యత్తు శుభప్రదము. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ఆశించిన ధనలాభాలు కలుగుతాయి. మీరు దేనికోసమై ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారో ఆ ప్రయత్నాల్లో సత్ఫలితాలుంటాయి. ఉద్యోగంలో బ్రహ్మాండమైన విజయం ఉంటుంది. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. ప్రతిభతో సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టల్ని పొందుతారు. నిరంతర సాధనతో చేసే పనులు మేలు కలిగిస్తాయి. మిత్రుల అండ లభిస్తుంది. ముఖ్య కార్యాల్లో చంచల నిర్ణయాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. వారం మధ్యలో ఒక విషయంలో శుభవార్త వింటారు. వివాదరహితంగా ముందుకు సాగాలి. దగ్గర వారితో శాంతంగా సంభాషించండి. వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. సకాలంలో పనులు నిర్వర్తించడం ద్వారా వ్యాపారంలో విజయ అవకాశాలు పెరుగుతాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారికి గ్రహబలం అనుకూలంగా ఉంది కాబట్టి ఇష్టదైవంతో పాటు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానంతో పాటు లక్ష్మీ దర్శనం చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో బుధ శుక్రులు, ఏకాదశంలో రాహువు. శుభప్రదమైన వ్యాపార ఫలితాలుంటాయి. బుద్ధి బలంతో పనిచేస్తే నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు శక్తిని ప్రసాదిస్తాయి. శక్తివంతమైన భవిష్యత్తు కూడా లభిస్తుంది. ఉజ్వలమైన భవిష్యత్తుతో కూడినటువంటి కాలము కనపడుతోంది. ఆర్థిక ప్రయోజనాలు విశేషంగా ఉంటాయి. భూగృహ వాహన సంబంధమైనవి అనుకూల ఫలితాలను ఇస్తాయి. ధనాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇది అనుకూలమైన సరైన కాలంగా గుర్తించండి. ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. రుణ సమస్యలకు దూరంగా ఉండాలి. మొహమాటంతో ఎవరికైనా ధనాన్ని ఇస్తే ఆ ధనం తిరిగి రావడానికి చాలా శ్రమ ఉంటుంది. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించండి. చంచల నిర్ణయాలు వద్దు. దగ్గర వారి సూచనలు పనిచేస్తాయి. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. సకాలంలో పనిచేయటం మంచిది. బాధ్యతలను ఏకాగ్రతతో నిర్వర్తించడం ద్వారా శాంతి లభిస్తుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ తదనుగుణంగా వ్యవహరించండి. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని చాలా వరకు ముందుకు నడిపిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమ చంద్రుడు, లాభ కుజుడు, జన్మ శుక్రుడు, రాజ్య రాహువు. మనోబలంతో పనులు మొదలు పెట్టండి, మంచి జరుగుతుంది. ధర్మ మార్గంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. విజయం దానంతటదే లభిస్తుంది. ఆర్థికంగా మంచి ఫలితాలుంటాయి. మీరు తీసుకునే నిర్ణయాలను బట్టి మీకు ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. మీ యోగ్యతను పెంచుకుంటూ క్రమంగా ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించండి. పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ఇస్తాయి. తెలియని విషయాల్లో అడుగు పెట్టవద్దు. అనుభవపూర్వకంగా ముందుకు సాగండి. ఉద్యోగంలో శ్రమ పెరిగినా మీ మంచితనం మిమ్మల్ని సదా కాపాడుతుంది. పవిత్రమైన భావన ఎప్పుడు మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుందని గుర్తించి సకాలంలో మంచి నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారాగా మేలు చేకూరుతుంది. అధికారుల అండ లభిస్తుంది. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. పొరపాట్లు జరగకుండా వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేయటం మంచిది. మీ శ్రద్ధ మిమ్మల్ని రక్షిస్తుంది. అది వ్యాపారంలో అధిక లాభాలను కలిగిస్తుంది. అధిక శాతం శాంతంగా ఉండాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశి వారు విష్ణు స్మరణ చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
విష్ణువుని దర్శించండి.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఆరో రాశిలో చంద్రుడు, లాభంలో గురువు, తృతీయంలో కేతువు. మనోబలంతో సకాలంలో పనులు ప్రారంభించడం మంచిది. అలాగే ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి చేసుకోండి. అసమాన ప్రతిభతో పనిచేసి మీ సామర్థ్యాన్ని మీరు నిరూపించాలి. అద్భుతమైన విజయం లభిస్తుంది. అవరోధాలు తొలగుతాయి. మంచి ఫలితాలు సాధించడానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలుంటాయి. మీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ లక్ష్యాన్ని పూర్తి చేయండి. ఆశయం నెరవేరే వరకు కృషిని కొనసాగించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పనులు వాయిదా వేయవద్దు. నిరంతర సాధన శక్తినిస్తుంది. ముఖ్య కార్యాల్లో ఇతరులపై ఆధారపడకుండా సొంతగా తీసుకునే నిర్ణయాలు ఆనందాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. అపోహలు తొలగుతాయి. శాంతంగా వ్యవహరించడం ద్వారా వివాదాలు తొలగుతాయి. విజ్ఞానాన్ని పెంచుకుంటూ కాలానుగుణంగా వృద్ధిని సాధించండి. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ నమ్మకంగా పనిచేస్తే మేలు చేకూరుతుంది.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలే సహకరిస్తున్నాయి కాబట్టి నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాల్ని దర్శించండి.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు రక్షిస్తున్నాయి తల్లి. లాభంలో రవి, బుధ, శుక్రులు. గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అభీష్టాలు సిద్ధిస్తాయి. మీ విశ్వాసం మిమ్మల్ని రక్షిస్తుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అభివృద్ధి లభిస్తుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించి గుర్తింపుని సాధిస్తారు. బ్రహ్మాండమైన వ్యాపార ఫలితాలుంటాయి. ఆశించిన లాభాలు కలుగుతాయి. శుక్రగ్రహానుగ్రహం వల్ల విశేష ధన లాభాలు కలుగుతాయి. ధనం వృద్ధి చెందుతుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా విజయం లభిస్తుంది. మీ అనుభవం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అదే సమయంలో అందరూ మనకు కొన్ని విఘ్నాలను కలిగించాలని కూడా ప్రయత్నం చేస్తారు. ఈర్ష్యతో వాళ్ళు చేసే ప్రయత్నాలని మనం జాగ్రత్తగా తిప్పికొట్టాలి. కొన్ని సందర్భాల్లో పరిస్థితులకు తగ్గట్టుగా సమయోచితంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయాలి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. దేనికి తొందరపడవద్దు, భయపడవద్దు. ఎక్కడ ఆవేశపూరితమైన సంభాషణలు చేయవద్దు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని బాధ్యతాయుతంగా ప్రవర్తించడం వల్ల మేలు చేకూరుతుంది. మనసుకి విశ్రాంతికై వినోద కార్యక్రమాల్లో కొంత పాల్గొనడం ద్వారాగా ఆరోగ్యం బాగుంటుంది. వారం చివరి భాగంలో శుభవార్త వింటారు.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు విష్ణుదేవతను స్మరించాలి.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
విష్ణుమూర్తిని దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
చంద్రదోషం గోచరిస్తోంది కాబట్టి బియ్యం దానం చేస్తే మంచిది.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో రవి, 9లో గురువు, 6లో శని. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సకాలంలో పనులు చేయడం ద్వారాగా శుభ ఫలితాలుంటాయి. మీ కృషిని నలుగురు గుర్తిస్తారు. తగినన్ని ప్రశంసలు కూడా అందుకుంటారు. అంతఃకరణ శుద్ధి సదా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. విశేషమైన దైవబలం సదా రక్షిస్తుంది మరియు అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. మీ అంతఃకరణ శుద్ధి అంటే పవిత్రమైనటువంటి శుద్ధి, అంటే నిర్మలమైన మనస్సుతో ఆలోచించండి. అదే సమయంలో ఆర్థికపరమైన చిక్కులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. చెడు ఆలోచనలు గుర్తు చేసుకోవద్దు. ఓర్పుతో వ్యవహరించండి. మీ బుద్ధి బలం మిమ్మల్ని సదా కాపాడుతుంది. అసమాన ప్రతిభతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారాగా లక్ష్యం చేరువలోనే ఉంది కాబట్టి విజయాలు సమకూరుతాయి. ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా విజ్ఞానపరంగా అభివృద్ధిని సాధించండి. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన శ్రేష్టమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. నిరంతర సాధన చాలా వరకు మేలు చేస్తుంది. ఒక ప్రణాళికాబద్ధంగా సాధన చేయండి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో మంచి జరుగుతుంది. క్రమంగా విజయాలు సాధిస్తారు. తోటివారికి మీ వల్ల కొంత మేలు చేకూరుతుంది. ప్రయాణాల ఆటంకాలు తొలుగుతాయి. ఎవరితోనూ వాగ్వాదాలు చేయవద్దు. వివాదరహితంగా శాంతంగా చిరునవ్వుతో ముందుకు సాగండి. శాంతి లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు శ్రీమన్నారాయణమూర్తిని స్మరించాలి.
కన్యా రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
విష్ణుదేవతను దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
బుధప్రీతిగా పెసలు దానం చేయాలి.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. మూడో రాశిలో చంద్రుడు, 9లో శుక్రుడు, 6లో రాహు. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. ఆర్థికపరమైనటువంటి శుభాలు కలుగుతాయి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాల ద్వారా మీకు ఆర్థికంగా మేలు జరుగుతుంది. ధనాన్ని పొదుపుగా వాడుకుంటే భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. శుక్రానుగ్రహ సిద్ధి భాగ్యస్థానంలో ఉన్నది కాబట్టి సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని ఎంతవరకు వీలైతే అంత ఎక్కువగా ఆర్థిక సంపత్తిని వశం చేసుకోవాలి. అభ్యాసపూర్వకంగా అనుభవంతో చేసే పనులు విజయాన్ని ప్రసాదిస్తాయి. ప్రతి పని జాగ్రత్తగా చేయండి. దేనికి తొందరవద్దు. లోతుగా ఆలోచించండి. శాంతచిత్తంతో ధైర్యంగా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించడం ద్వారా మీ విశ్వాసంతో మీరు విజయాలు సాధిస్తారు. ధర్మదేవత అనుగ్రహ కటాక్ష సిద్ధి కలుగుతుంది. నిరంతరంగా చేసేటటువంటి మీ కృషి సత్ఫలితాలను ఇస్తుంది. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా ఆచరణ యోగ్యమైన కృషి అవసరం. విసుగు చెందకుండా ఓర్పుతో వ్యవహరించండి. చేసిన పనే చేయకండి. కొత్తగా ఆలోచించండి, కొత్తగా చేయండి. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. లక్ష్యం పూర్తయ్యే వరకు పనులను మధ్యలో ఆపవద్దు. మిత్రుల సహకారం చాలా వరకు రక్షిస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. మొహమాటం వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాల్సిన అవసరం ఉన్నది.
తులారాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలను దర్శించండి.
తులారాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. 6లో కుజుడు, 7లో గురువు, 8లో శుక్రుడు, 11లో కేతువు. 6, 7, 8 స్థానాల్లో వరుస గ్రహాలు, అందులో 2 శుభగ్రహాలు గురు శుక్రుడు. చాలా చక్కగా యోగాన్ని ఇస్తున్నారు. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ధర్మాచరణతో శుభ ఫలితాలు సాధిస్తారు. శక్తి వంచన లేకుండా కృషి చేయండి. ఉద్యోగంలో మంచి ఫలితాలు సాధిస్తారు. కుజానుగ్రహం వల్ల ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆటంకాలు తొలగుతాయి. దేనికోసమే ప్రయత్నం చేస్తున్నారో అందులో మేలు చేకూరుతుంది. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారాగా మీ అవసరాలకు తగిన అభివృద్ధిని మీరు సాధించే వీలు కలుగుతుంది. బుద్ధి బలంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా లక్ష్యసిద్ధి ఉంది. అష్టమంలో బుధుడు ఉన్నప్పుడు లక్ష్యసిద్ధి తగ్గుతుంది, జాగ్రత్తగా చేయండి. అష్టమంలోనే సూర్యుడు ఉన్నప్పుడు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. చంచల నిర్ణయాలు లేకుండా సకాలంలో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించాలి. తద్వారా వ్యాపారంలో శుభం జరుగుతుంది. భూగృహ వాహనాది యోగాలు సత్ఫలితాలను ఇస్తాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో పురోగతి ఉంటుంది. వాహన సౌఖ్యం లభిస్తుంది. వస్త్రభూషణ ప్రాప్తి కలుగుతుంది. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాలను సాధించండి. ఉత్సాహంగా కాలం ముందుకు సాగుతుంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారికి గ్రహబలం చక్కగా గురు శుక్ర రూపంలో యోగిస్తోంది కాబట్టి లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
గ్రహబలం సరిపడా ఉంది కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి కేవలం 3 గ్రహాలే యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, తృతీయ శని, దశమ కేతువు. సకాలంలో మనోబలంతో పనులు ప్రారంభించండి, మేలు చేకూరుతుంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు. నమ్మకంగా ముందుకు సాగండి. మీ విశ్వాసం మిమ్మల్ని గెలిపిస్తుంది. స్పష్టమైన ఆలోచన విధానంతో లక్ష్యాలను పూర్తి చేసుకోండి. మిశ్రమ కాలం నడుస్తున్నప్పుడు ఈ పని చేయాలా, ఆ పని చేయాలా, ఇలా చేయాలా, అలా చేయాలా, ఇది చేస్తే మంచిదా, అది చేస్తే మంచిదా, ఇలాంటి గందరగోళ స్థితి సహజంగా అందరికీ ఉంటుంది. ఆ మిశ్రమ గ్రహ యోగంలో ఉన్నప్పుడే ఇలా కలుగుతుంది. కాబట్టి మీ మనస్సుకు ఏది మంచిదని అనిపిస్తే 1-2 సార్లు ఆలోచించిన తర్వాత ధర్మానికి కట్టుబడి ఆ పనులే చేయండి. మీరు చేస్తున్న దాంట్లో ధర్మం ఉంటే చాలు. ప్రతి పని జాగ్రత్తగా చేయటం ద్వారా మీరు ముందుగానే నిర్ణయించుకున్న విధంగా కార్యాచరణను అమలు చేయండి. అనుకున్న ఫలితాలు వాటంతటవే వస్తాయి. విశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. దేనికి వెనకడుగు వేయకండి. వాయిదాలు అసలు వేయవద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. మనసుకి ఒత్తిడి కలగకుండా తగినంత విశ్రాంతి తీసుకోవాలి. అవసరాలకు తగ్గట్టుగా వ్యవహరించండి. సమస్యల నుండి బయటపడతారు. వారం మధ్యలో కొద్దిగా మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు మిశ్రమ కాలం నడుస్తుంది. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి. అర్థం కాకపోతే మరలా ఆలోచించాలి. అప్పుడే మనం అనుకున్నది వ్యాపార రీత్యా సాధించడానికి వీలు కలుగుతుంది. నష్టం ఏర్పడకుండా ఉండాలంటే కృషి బాగా అవసరం. దగ్గర వారి సూచనలు కూడా అవసరం.
ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడండి. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ప్రసాదిస్తుంది.
ధనుస్సు రాశివారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుసు రాశి వారు ఇష్టదేవతను స్మరిస్తే సరిపోతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
సప్తమంలో సూర్య సంచారం జరుగుతోంది. గోధుమలు దానం చేస్తే ఆరోగ్యం వృద్ధి చెందుతుంది.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. గ్రహ బలంలో ఎటువంటి మార్పు లేదు. 6వ రాశిలో రవిబుధులు, 5లో గురువు, 3లో రాహువు. శుభప్రదమైన ఫలితాలు ఉద్యోగరీత్యా ఉంటాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశాజనకమైన భవిష్యత్తు ఉంటుంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. వినమ్రపూర్వక భక్తి ప్రపత్తులతో పనిచేసి సత్ఫలితాలను సాధించడం ద్వారా అసమాన ప్రతిభతో సర్వోత్కృష్టమైన ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. విశేష ధన లాభాలుంటాయి. మీ కృషిని బట్టి మీరు ఫలితాలను పొందే అవకాశం ఉంది. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆదర్శవంతమైన జీవితం లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలను బట్టి సత్ఫలితాలుంటాయి. బంగారు భవిష్యత్ ఏర్పడుతుంది. ఆర్థిక వ్యయం సూచితం కాబట్టి ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. పొరపాట్లు జరగకుండా నిర్ణయాలు తీసుకొని ధనాన్ని పొదుపుగా ఉపయోగించండి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని సంపాదన మార్గాన్ని పెంచుకునేందుకు అవసరమైన విజ్ఞానాన్ని సాధించాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారికి చక్కని గ్రహయోగం ఉంది. దుర్గాంవారిని స్మరిస్తే సరిపోతుంది.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
చంద్రుడు 12లో ఉన్నాడు. చంచలత్వం లేకుండా దుర్గామాతని దర్శించండి.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
బియ్యం దానంగా సమర్పించండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. లాభంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, పంచమంలో శుక్రుడు. మనోబలంతో విజయం లభిస్తుంది. ధైర్యంగా మీరు తీసుకునే నిర్ణయాలు మీకు శక్తిని ప్రసాదిస్తాయి. ఏలినాటి శనిదోషం కూడా ఉంది కాబట్టి ఈ సమయంలో అనాలోచితంగా ఏ పని చేయవద్దు. అంటే ఆలోచించకుండా ఏ పని చేయొద్దు. పరిపూర్ణ మనస్కులై లక్ష్యాలను పూర్తి చేయండి. అనుభవపూర్వకంగా జ్ఞాన ప్రతిభా విశేషంతో కృషి చేయండి. ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. లక్ష్యం చేరువలోనే ఉంది కాబట్టి అదృష్టవంతులవుతారు. ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలుంటాయి. ఎందుకంటే పంచమ శుక్రయోగం శుభాన్నిస్తోంది. ఆర్థిక నిర్ణయాలలో లోతుగా ఆలోచించండి. పెట్టుబడులు పెట్టే విషయంలో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి పని ఇంట్లో వారితో చెప్పి చేయండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోండి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగపరంగా శ్రమ పెరుగుతుంది. ఇతరులపై ఆధారపడకుండా మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసే ప్రయత్నం చేయండి. పనులను వాయిదా వేయవద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. కాలం వృధా కాకుండా చూసుకోవాలి. సమయాన్ని అనవసరమైన విషయాలకే వెచ్చించకండి. త్యాగ నిరతితో వ్యవహరించండి. మీ నుండి కొందరికి మేలు చేకూరుతుంది. ఇతరుల విషయాల్లో ఎక్కువగా ఆలోచించవద్దు. ఈర్ష్యాపరుల నుండి సమస్యలు ఎదుర్కాకుండా శాంతంగా వ్యవహరించండి. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే వ్యాపారంలో కూడా తగినంత ప్రతిఫలం లభిస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
పంచమంలో రవి ఉన్నాడు, సూర్యదేవుణ్ణి దర్శించాలి.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
సూర్యప్రీతిగా గోధుమలు కొద్దిగా సూర్యగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, నాలుగులో బుధుడు, శుక్రుడు. మనోబలంతో విజయం లభిస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారపరమైన అభివృద్ధి విశేషంగా ఉంటుంది. అద్భుతమైన తెలివితేటలు కలుగుతాయి. వాటిని అమలు చేయడం ద్వారా భవిష్యత్తు బాగుంటుంది. ఆర్థికపరమైన పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. విశేష ధనయోగాలు సూచితం. మీరు చేసే పనులను బట్టి మిమ్మల్ని అదృష్ట దేవత వరిస్తుంది. బుద్ధిబలంతో చేసే పనులు శక్తివంతమైన ఫలితాలను ఇస్తాయి. స్థిరత్వం ఏర్పడుతుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. అనుమానంతో ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. అనుమానరహితంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేయాలి. నిరుపమాన ప్రతిభతో పనిచేసి లక్ష్యాన్ని పూర్తి చేయండి. కొన్ని విషయాల్లో ఇబ్బందులు తొలగుతాయి. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో ఒక ఫలితం ఇప్పుడు ఈ వారంలో అనుకూలంగా విజయాన్ని ఇస్తుంది. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. నలుగురిని కలుపుకుపోవాలి. ఎవరితోనూ విభేదాలు వద్దు. అధికారులతో సౌమ్యంగా శాంతంగా వ్యవహరించండి. సరే అలాగే అన్నట్టుగా ఉండాలి. పరిస్థితులను సానుకూలంగా మార్చుకోవాలి. దగ్గర వారితో శాంతంగా వ్యవహరించాలి. మీ శాంతమే మీకు రక్ష అన్న సూత్రాన్ని పాటించడం చాలా ఉత్తమం.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశివారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
ద్వితీయంలో వాక్స్థానంలో కుజుడున్నాడు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.
గురుగారు, ఈనాటి కార్యక్రమం ద్వారా ఈ వారం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్కారం.